అనుదిన వాక్య ధ్యానము ఈరోజు పాఠ్యభాగము మతైస్సు వార్త ఏడవ అధ్యాయము మీరు తీర్పు తీర్చకుడి అప్పుడు మిమ్మను కూర్చి తీర్పు తీర్చబడదు మీరు తీర్చి తీర్పు చొప్పుననే మిమ్మను కూర్చు తీర్పు తీర్చబడును మీరు కొలిచి కొలత చొప్పుననే మీకును కొలవబడును నీ కంటిలో నున్న నీ సహోదరుని కంటిలోనున్న నలుసును చూచుటయేలా నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరిని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని చెప్పనేలా వేషధారి మొదట నీ కంటిలో నున్న దూలమును తీసివేసుకొను అప్పుడు నీ సహోదరుని కంటిలో నున్న నలుసును తీసివేయటకు నీకు తేటగా కనబడును పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి మీ ముత్యములను పందులు ఎదుట వేయకుడి వేసి వేసినేడలా అవి ఒకవేళ వాటిని కాళ్ళతో త్రొక్కి మీ మీద పడి మిమ్మను చీల్చివేయును అడుగుడి మీకు ఇయ్యబడను వెదకుడి మీకు దొరుకును తట్టుడి మీకు తీయబడును అడుగు ప్రతివాడును పొందును వెదకువానికి దొరుకును తట్టువానికి తీయబడును మీలో ఏ మనుష్యుడైనను తన కుమారుడు తన రొట్టెను అడిగిన వానికి రాతినిచ్చున చేపను అడిగిన ఎడల పామునిచ్చున మీరు చెడ్డవారై ఉండి మీ పిల్లలకు మంచి ఈవులని ఇయ్యరిగి ఉండగా పరలోకమందున మీ తండ్రి తన అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును కావున మనుషులు మీకు ఏమి చేయవల్లని మీరు కోరుదురు అలాగుననే మీరును వారికి చేయుడి ఇది ధర్మశాస్త్రమును ప్రవక్తల ఉపదేశమునై ఉంది ఇరుకు ద్వారమున ప్రవేశించుడి నాశనంనకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమునై ఉన్నది దానికనుగొని వారు కొందరే అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి వారు గొర్రెల చర్మము వేసుకొని మీ వద్దకు వత్తురు కానీ లోపల వారు క్రూరమైన తోడేళ్ళు వారి ఫలముల వలన మీరు వారిని తెలుసుకుందరు ముండ్ల పొదలలో ద్రాక్ష పండ్లనైనను పల్లేరు చెట్లను అంజూరుపు పండ్లనైనను కోయుదురా అలాగుననే ప్రతి మంచి చెట్టు మంచి ఫలములను ఫలించును పనికి మారిన చెట్టు కాని ఫలములు ఫలించును మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు పనికి మారిన చెట్టు మంచి ఫలములు ఫలింపనేరదు మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును కాబట్టి మీరు వారి ఫలముల వలన వారిని తెలుసుకుందరు ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచు ప్రతివాడును పరలోక రాజ్యంలో ప్రవేశింపడు కానీ పరలోకమందున నా తండ్రి చిత్త ప్రకారము చేయువాడే ప్రవేశించు ఆ దినమందు అనేకులు నన్ను చూచి ప్రభువా ప్రభువా మేము నీ నామమున ప్రవచింపలేదా నీ నామమున దయ్యములను వెళ్ళగొట్టలేదా నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు అప్పుడు నేను మిమ్మల్ని ఎన్నడూ ఎరుగను అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి పొండని వారితో చెప్పుదును కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును బండ మీద తన ఇల్లు బుద్ధివంతుని బుద్ధిమంతుని ఉండును వాను కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టును కాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకునిన బుద్ధిహీనుని పోలివుడును వాన కురిసెను వరదలు వచ్చెను గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను అప్పుడది కూలబడెను దాని పాటు గొప్పదని చెప్పెను యేసు ఈ మాటలు చెప్పి ముగించినప్పుడు జన సమూహములు ఆయన బోధకు ఆశ్చర్యపడుచుండిరి ఏలైనగా ఆయన వారి శాస్త్రుల వలె కాక అధికారం గలవాని వలె వారికి బోధించెను ఇంతటితో ఈ పాఠ్యభాగము సమాప్తము